ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. అన్ని మాసాల కంటే పవిత్రమైన మాసం కార్తీక మాసం. కార్తీక మాసంలో చేసే పూజలకు జన్మజన్మల అదృష్టం వరిస్తుంది. కార్తీక మాసంలో శివుడికి చేసే పూజల వల్ల మన జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోయి మన కుటుంబానికి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. మరికొద్ది రోజుల్లోనే కార్తీక మాసం ముగిసిపోయి మార్గశిర మాసం ప్రారంభమవుతుంది. డిసెంబరు ఒకటో తేదీన కార్తీక అమావాస్యతో కార్తీక మాసం ముగిసిపోతుంది. కార్తీక మాసం ముగిసిన తర్వాత రోజున డిసెంబర్ రెండు సోమవారం నాడు పోలిపాడ్యని జరుపుకుంటారు. కార్తీక మాసంలో చేసే పూజలు ఒకెత్తు అయితే పోలిపాడ్యమి నాడు చేసే పూజలు మరో ఎత్తు. డిసెంబర్ రెండు పోలిపాడ్యమి రోజున ముప్పై వత్తులతో దీపం వెలిగిస్తే కార్తీకమాసం నెలరోజుల పాటు ఇంట్లో దీపారాధన చేసినంత పుణ్యం వస్తుందట. కాబట్టి డిసెంబర్ ఒకటి కార్తీక అమావాస్య నాడు అనగా కార్తీక మాసం చివరి రోజున శివుడిని ఎలా పూజించాలి, పాటించాల్సిన నియమాలు ఏంటి? అలాగే డిసెంబర్ రెండో తేదీన పోలి పాడ్యమి రోజున నదిలో ఎన్ని దీపాలు వదలాలి, నదిలో దీపాలు వదలలేనివారు ఇంట్లోనే పోలి దీపాలు వదలాలి అనే విషయాలన్నిటి గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. డిసెంబర్ ఒకటో తేదీన ఆదివారం నాడు కార్తీక అమావాస్య ఏర్పడబోతుంది. అన్ని అమావాస్యల కంటే కార్తీక అమావాస్య చాలా శక్తివంతమైనది. శివునికి ప్రీతికరమైన ఈ కార్తీక అమావాస్య రోజున ఖచ్చితంగా ఇంట్లో శివపూజ చేసుకోవాలి. కార్తీక అమావాస్య రోజున శివపూజ చేసేటప్పుడు శివునికి నారికేళ దీపం వెలిగిస్తే జన్మజన్మల పాపాలన్నీ తొలగిపోయి కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది. శివుడిని పూజించేవారు ఆవు నెయ్యితో దీపారాధన చేస్తే డబ్బు సమస్యలు లేకుండా జీవితాంతం అష్టైశ్వర్యాలతో జీవిస్తారు. డిసెంబర్ ఒకటో తేదీన కార్తీక అమావాస్య నాడు ఉదయం ఇంట్లో పూజ చేసి రోజంతా ఉపవాసం ఉండి సాయంత్రం శివాలయానికి వెళ్ళాలి. శివాలయంలో ఉన్న ధ్వజస్తంభం దగ్గర మూడు వందల అరవై ఐదు వత్తుల దీపం వెలిగించి శివుడిని దర్శించుకోవాలి. అప్పుల సమస్యలతో బాధపడేవారు, అలాగే డబ్బు సమస్యలతో ఇబ్బంది పడేవారు మూడు వందల అరవై ఐదు వత్తులతో పాటు ఒక ఉసిరి దీపం వెలిగించండి. అప్పుల సమస్యలు తీరిపోయి లక్ష్మీకటాక్షం సిద్ధిస్తుంది. ఈ కార్తీక మాసం చివరి రోజున జిల్లేడు పూలతో శివుడిని పూజిస్తే ఆ శివయ్య అనుగ్రహం సంపూర్ణంగా లభిస్తుంది. ఈ కార్తీక అమావాస్య రోజున శివాలయానికి వెళ్ళినవారు విభూదిని ధరిస్తే జాతక దోషాలన్నీ తొలగిపోవుతాయి. కార్తీక మాసం చివరాఖరి రోజున అనగా కార్తీక అమావాస్య నాడు ఇంట్లో శివ పూజ చేసేటప్పుడు ఓం నమః శివాయ అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపిస్తే శివుని ఆశీర్వాదంతో తరతరాల తరగని ఐశ్వర్యం లభిస్తుంది.
ముఖ్యంగా ఈ కార్తీక అమావాస్య రోజున మీ ఇంటి ముందు గుమ్మడికాయను కట్టుకోండి. గుమ్మడికాయ కట్టలేనివారు నిమ్మకాయలు కాని కలబంద మొక్కను కాని గుమ్మం ముందు కట్టుకోండి. గుమ్మడికాయ కట్టాలనుకునేవారు గుమ్మడికాయకి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి గుమ్మడికాయను ఇంటి ముందు వేలాడదీసి ధూపం వేయండి. అలాగే నరదిష్టి సమస్యలతో బాధపడేవారు ఈ కార్తీక అమావాస్యనాడు కాలికి నల్ల దారం కట్టుకుంటే ఎదుటివారు ఏడుపులు మీపై పడకుండా ఉంటాయి. అలాగే విపరీతమైన డబ్బు సమస్యలతో బాధపడేవారు ఈ కార్తీక అమావాస్య రోజున శివాలయానికి వెళ్ళి శివునికి గంధం సమర్పిస్తే మీ ఆర్థిక కష్టాలన్నీ తొలగిపోతాయి. శివునికి ప్రీతికరమైన కార్తీక అమావాస్య నాడు తులసి ముందు నెయ్యి దీపం వెలిగిస్తే కోటి జన్మల పుణ్యఫలితం లభిస్తుంది. అలాగే ఈ కార్తీక అమావాస్య రోజున ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ తప్పకుండా రాళ్ల ఉప్పుతో దిష్టి తీసుకోండి. అమావాస్య రోజున ఉప్పుతో దిష్టి తీసుకుంటే మీపై ఉన్న చెడు దృష్టి మొత్తం తొలగిపోతుంది. ఇక డిసెంబర్ రెండో తేదీన పోలిపాడ్యమిని జరుపుకుంటారు. పోలిపాడ్యమిన వెలిగించే దీపాలకు విశేషమైన పుణ్యఫలితం లభిస్తుంది. డిసెంబర్ రెండు పోలిపాడ్యమి రోజున తెల్లవారుజామున నిద్రలేచి ఇంట్లో పూజ చేసుకుని నదిలో దీపాలు వదలాలి. అయితే ఈ పాడ్యమిని రోజున ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు ముప్పై వత్తులతో దీపారాధన చేయాలి. పాడ్యమి రోజున ముప్పై వత్తులతో దీపం వెలిగిస్తే కార్తీక మాసం నెలరోజుల పాటు శివుడికి దీపారాధన చేసినంత పుణ్యం లభిస్తుంది. ఇలా ఇంట్లో పూజ చేసుకున్నాకే పోలిపాడ్యమి రోజున నదిలో దీపాలు వదలాలి. ఇక నదిలో దీపాలు వదిలేవారు ముందుగా ఒక అరటి డొప్పును తీసుకుని అరటి డొప్పకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోండి. తర్వాత మూడు గుబ్బొత్తులను తీసుకుని వాటిని ఆవు నెయ్యిలో ముంచి అరటి డొప్పుపైన పెట్టి వెలిగించండి. ఇలా మూడు గొబ్బొత్తులను వెలిగించిన తర్వాత అరటి డొప్పను నదిలో వదిలి నీటిని మూడుసార్లు ముందుకు తోస్తూ నమస్కారం చేసుకోవాలి. నదిలో ఉన్న నీటిని గంగాదేవిగా భావిస్తూ నీటిలో పసుపు కుంకుమలు అలాగే పూలు వేసి నమస్కారం చేసుకోండి. మీ మనసులో ఉన్న కోరికలు త్వరగా నెరవేరాలంటే ఒక రూపాయి బిళ్లను తీసుకుని మీ మనసులో ఉన్న కోరికలను గంగాదేవికి చెప్పుకుంటూ ఆ రూపాయి నాణాన్ని నదిలో వేయండి. మీ మనసులో ఉన్న కోరికలు తప్పక నెరవేరుతాయి. అయితే ఈ పోలిపాడ్యమి రోజున నదుల్లో దీపాలు వదలలేనివారు ఇంట్లో ఉన్న తులసి కోట ముందు ఒక పెద్ద పళ్ళెం పెట్టి అందులో నిండా నీళ్లు పోసి పసుపు కుంకుమలు పువ్వులు వేసి అరటి డొప్పులో దీపాలు వదలవచ్చు. దీపాలు కొండెక్కిన తర్వాత ఆ నీటిని ఎవరూ తొక్కని ప్రదేశంలో పారబోయాలి. పోలిపాడ్యమి రోజున ఉదయం నదుల్లో దీపాలు వదిలి సాయంత్రం సమయంలో మీ ఇంటి గుమ్మం ముందు రెండు దీపాలు వెలిగించండి. శివుడు అభిషేక ప్రియుడు కాబట్టి కార్తీక మాసం చివరి రోజైన కార్తీక అమావాస్య నాడు అనగా డిసెంబర్ ఒకటో తేదీన శివలింగానికి తప్పకుండా అభిషేకం చేయండి.
ఒక చెంబుడు నీటితో శివలింగానికి అభిషేకం చేసి ఒక బిల్వపత్రాన్ని సమర్పిస్తే కైలాసంలో ఉన్న ఆ పరమేశ్వరుడు ఉప్పొంగిపోయి మీరు ఏది కోరుకున్నా సరే వెంటనే నెరవేరుస్తాడు. శివలింగానికి ఆవుపాలతో అభిషేకం చేస్తే సర్వసుఖాలు కలుగుతాయి. గన్నేరు పూలను నీటిలో వేసి ఆ నీటితో శివలింగానికి అభిషేకం చేస్తే మీ ఆస్తిపాస్తులు రెట్టింపు అవుతాయి. పసుపు నీటితో శివలింగానికి అభిషేకం చేస్తే అనారోగ్య సమస్యలు రాకుండా జీవితాంతం ఆరోగ్యంగా ఉంటారు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.